తెలంగాణ ఓటర్లకు అందరికీ ఒక విజ్ఞప్తి. ఇది ఒక very important video చూపెడుతున్నాను మీకు. Dallas కెళ్ళి అమెరికా నుంచి మేము మా ఎన్ఆర్ఐలది మాది ఏం థాట్ ఉన్నది ఫర్ అప్కమింగ్ తెలంగాణ ఎలక్షన్స్. మన కేటీఆర్ గారు మొన్న ఒక పబ్లిక్ మీటింగ్ లో ఏం మాట్లాడిండో మీరే ఇనుర్రి.
आप देखिए, बदमाश है यहाँ पे एक बीजेपी वाला राजा सिंह। अंदर कौन डाले उस बदमाश को? पीडी एक्ट में अंदर डालने वाले आज केसीआर साहब है। अगर आप पे कोई नोच आए, आप पे कोई अनशन बोले, आपके बारे में, अल्लाह के बारे में अगर कोई गलत बोले, तो उसको अंदर किया कोई और नहीं, केसीआर साहब ने।
अल्लाह के बारे में कुछ गलत बात करा तो केसीआर साहब ने अंदर किया, वो अलग बात है। तो मैं ये पूछना चाहता हूं केटीआर से, भैंसा में जब अकबरुद्दीन ओवैसी राम सीता जी को राम जी के बारे में गलत गलत गालियां दिए सो जब ये केटीआर किधर सो रहा था? ఏడ వండుకున్నాడు కేటీఆర్? ఎన్నడైతే భైంసాలో అక్బరుద్దీన్ ఓవైసీ మన శ్రీరామచంద్రుని, సీతా తల్లిని తిట్టినప్పుడు వీడు ఏడ వండుకున్నాడు? కులాల మీద రాజకీయం చేసే ప్రభుత్వం ఏది అంటే ఇది టీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్. అందులో ఈ కల్వకుంట్ల కుటుంబం అనేది కులాల గురించి, కులాలు మతాలని ఎలక్షన్ టైంలో మాట్లాడుకుంటా ఇసొంటి దరిద్రులు వీళ్ళు మన దగ్గరికి వచ్చుడు రేపటి దినము మనకు చాలా చాలా నష్టం కాబోతది. ప్రజల్లారా, తెలంగాణ ప్రజల్లారా, my humble request, మేము ఎన్ఆర్ఐలం అందరం కోరుకునేది ఇసోంటి బట్టేబాజ్, ఇసోంటి ఏక్ నంబర్ కా చోర్, వీళ్ళంతా లూటర్లు. వీనికి ఈ మొత్తం రియాల్టర్, రియాల్టర్ రావు అంటాం మేము ఈయనని. ఎందుకంటే హైదరాబాద్ అమ్ముకొని బతుకునేటోళ్ళు. శ్రీరామచంద్రుణ్ణి తిట్టినప్పుడు వీడు మాట్లాడలేదు గాని ఇప్పుడు ఓల్డ్ సిటీకి పోయి ఓట్ల కోసము కులం మతం గురించి మాట్లాడుతున్నాడు. సిగ్గు చేటు ఇది. All the Hindus from every nook and corner of Telangana, wake up, try to understand what these guys are up to and let us vote for BJP. BJP is the only party which secures Hinduism, which secures the next generation of Hindus. So reject everybody, elect BJP. Thank you guys.